హాయ్ అండి. నేను జనరల్గా జోడియాక్ సైన్లు వాటి గురించి మాట్లాడుతూ ఉంటాను. ఎవరెవరు ఏంటి ఏంటి అని నాకు బాగా నేను గాఢంగా నమ్ముతాను. అఫ్కోర్స్ మీరందరూ నమ్మాలంటే ఇంకొక ఒక నలభై యాభై సంవత్సరాలు పోతే కానీ మనందరం మన మన వాళ్ళందరికీ కూడాను ఇలాంటి అవేర్నెస్ రాదేమో. ఏది ఏమైనప్పటికీ కూడాను నేను నమ్ముతాను. నేను పరిశీలించిన నిజాల నిజాలను నేను సాక్ష్యాలతో సహా నమ్మాను కాబట్టి నేను ఇప్పటికి కూడా అదే సిద్ధాంతాన్ని పాటిస్తూ ఉంటా, దాన్నే చెప్తూ ఉంటాను అన్నమాట. అయితే నేను చెప్పే వాటిల్లో ఒక సిద్ధాంతం ఏంటంటే, తల్లిదండ్రులు ఏ రాశికైతే ఏ రాశిలో ఉన్నారో, తల్లిదండ్రు తల్లి ఒక రాశి, తండ్రి ఒక రాశి అనుకోండి, తల్లిదండ్రుల్లో ఏదో ఒక రాశిని తీసుకుని తీసుకుని పుడతారు పిల్లలు అని చెప్పటాన్ని చెప్ చెప్తున్నాను అనమాట. దానికి నేను రకరకాల ఎగ్జాంపుల్స్ కూడా ఇస్తున్నాను. అయితే ఎన్టీఆర్ ఉన్నాడు కదా, మామూలు ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు, ఆయన మే లాస్ట్ వీక్లో పుట్టాడు. ఆయన మే లాస్ట్ వీక్ నుంచి జూన్ థర్డ్ వీక్ వరకు జెమినియే, జెమిని అంటే మిథున రాశి. అయితే ఆయన జెమిన జెమినీలో పుడితే ఆయన కొడుకు బాలకృష్ణ కూడా అదే జెమినీలో అదే నాలుగు వారాల్లో పుట్టాడు. సరే, అట్లా పెట్టేసేద్దాం. తర్వాత ఏఎన్ఆర్ ఉన్నాడు కదా, నాగేశ్వరరావు అక్కినేని, ఆయన ఆయనది కన్యారాశి. ఆయన కూడా అట్లాగే ఆగస్టు ఆగస్టు థర్డ్ వీక్ నుంచి ఆగస్టు ఫోర్త్ వీక్ నుంచి సెప్టెంబర్ థర్డ్ వీక్ వీక్ లోపు పుట్టిన వాళ్ళు కన్యారాశులు, వర్గోలు అనమాట. ఆయన వర్గో, ఆయన కొడుకు కూడాను వర్గో నేను నాగార్జున. సరే, అది అట్లా పెడదాం. సావిత్రి, మహానటి సావిత్రి, ఆవిడ సాజిటేరియస్, ధనుస్సు రాశి. అంటే ఏంటంటే డిసెంబరు సిక్స్త్ను పుట్టింది ఆవిడ. వాళ్ళ అమ్మాయి కూడాను సాజిటేరియస్, డిసెంబర్ రెండు పుట్టింది. తను నా ఫ్రెండ్ కూడాను, విజయ చాముండేశ్వరి, ఇద్దరు కూడాను. తర్వాత వాళ్ళిద్దరు కూడాను సాజిటేరియస్సే. ఇట్లా చాలా చాలా మందిని నేను నేను గమనించి నేను రీసెర్చ్ చేశానండి. యాక్చువల్గా చెప్పాలంటే రాజేంద్ర కుమార్ ఉన్నాడు కదా, జూబ్లీ కుమార్ అంటారు, హిందీ హీరో, పాత హీరో రాజేంద్ర కుమార్. అతను క్యాన్సేరియన్, అంటే ఏంటంటే కర్కాటక రాశి అతనిది. అతని కొడుకు కూడా అట్లాగే కర్కాటక రాశి. తర్వాత రాధిక, యాక్ట్రెస్ రాధిక ఉంది కదా, స్వాతి ముత్యంలో చేసింది అని నిన్న మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం. తను ఆగస్టులో పుట్టింది. తనకి పుట్టిన ఇద్దరు పిల్లలు కూడాను ఆగస్టులోనే పుట్టారండి. తర్వాత జవహర్లాల్ నెహ్రూ చెప్పాను కదా, మా మదరు మా మదరు వర్గో అండి, కన్యారాశి, సెప్టెంబరు సిక్స్త్ను పుట్టింది. మా అన్నయ్య సెప్టెంబరు నైన్త్ పుట్టాడు. ఇద్దరిది వర్గ వర్గోనే, అంటే కన్యారాశి. తర్వాత నేనున్నాను, నేను తులారాశి అంటారు మీరు, నేను లిబ్రాన్ అనమాట. లిబ్రాన్ సెప్టెంబర్ నేను అక్టోబర్ సెవెంత్ పుట్టాను నేను. మా అమ్మాయి సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ పుట్టింది. ట్వంటీ ఫోర్త్ నుంచి కరెక్ట్గా స్వన్ ట్వంటీ ఫోర్త్ సెప్టెంబర్ నుంచే లిబ్రా మొదలవుతుందన్నమాట. సరే, మా అమ్మాయి పుట్టడం ఎట్లా పుట్టింది, ఎందుకు ఆ తేదీయే గురించే నేను వెయిట్ చేశాను అని ఆల్రెడీ నేను కొన్ని ఒక వీడియోలో చెప్పాను కాబట్టి మాట మాటికి చెప్పాలని చెప్పాల్సిన అవసరమే లేదు. ఏదో పా పాడిన పాట పాచి పాడిన పాట పాడరా పాచిపళ్ళ దాసుడా అన్నట్టుగాను అదే మాట అదే మాట చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇది ఇట్లా ఉన్నది. అయితే ఇంతమంది ఎగ్జాంపుల్స్ చెప్పాను కదా. అయితే అయితే వీళ్ళందరూ అంటే నోట్ చేసుకున్నాను, మర్చిపోతానని. అయితేనండి ఇప్పుడు మీనా దాకా వద్దాం. మన మీనా ఉంది, ఆ అమ్మాయి సెప్టెంబర్ పదహారు పుట్టింది, వర్గో రాశి, సేమ్ వాళ్ళ మదర్. ఇంకోటి మీనాది ఎట్లా పెడితే కనుక ఈ అమ్మాయి సానియా మీర్జా ఉంది కదండి, సానియా మీర్జా స్కార్పియో, ఇదేంటి వృశ్చిక రాశి, వాళ్ళ మదర్ కూడా అదేనండి. మీరు కావాలంటే చూసుకోండి, స్కార్పియోనే వాళ్ళ మదర్ కూడా. సరే అట్లా వదిలిపెట్టేసేద్దాం. అయితే మీనా గురించి మాట్లాడుతున్నాను కదా, యాక్ట్రెస్ మీనా, ఆవిడ సిక్స్టీన్త్ సెప్టెంబర్ పుట్టింది, సెప్టెంబర్ సిక్స్టీన్త్ పుట్టింది. అయితే అయితే వాళ్ళ మదర్ కూడా సేమ్ అదే అనమాట, సెప్టెంబర్ సిక్స్టీన్త్ అనమాట. చూడండి ఎంత యాదృచ్ఛికంగా, చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇదంతా కూడాను మన చేతుల్లో లేని వ్యవహారం అనమాట. ఇది కేవలం భగవంతుడి చేతిలోనే ఉందన్నమాట. ఇది కేవలం ఒక ఒక మా ఒక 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 ప్రకృతి చేతిలో ఉందన్నమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళిద్దరు కూడాను చాలా, ఇంకోటి ఏంటంటే నేను మా అమ్మాయి ఎంత ఎంత ఫ్రెండ్లీగా ఉంటామో, తల్లి కూతుళ్ళలాగా ఉన్నాం, ఫ్రెండ్లీగా ఉంటాం, అట్లాగే వాళ్ళిద్దరు కూడా అట్లాగే చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి, చాలా బాగుంటారు. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను, అంటే వాళ్ళ ఒక ఫ్లాట్ ఉంటుంది లక్ష్మి గారి ఇంటికి కార్నర్ వైపులో ఉంటుంది వాళ్ళ ఇల్లు, పాత ఇల్లు. మీనా మీనా వాళ్ళు ఫస్ట్ ఉండేవాళ్ళు అనమాట అక్కడ. ఆ ఇంట్లో వాళ్ళ మదర్ ఉండేది. ఆ రోజున ఒక రోజున మేము అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. అయితే మీనా వాళ్ళ మీనా సేమ్ వాళ్ళ మదర్ లాగే ఉంటుంది అనమాట. మీనా వాళ్ళ మదర్ చాలా అందంగా ఉంటుంది. ఆవిడ కూడా, ఆవిడ రాజకోకిలో ఏదో ఉంది, ఆవిడ పేరు మర్చిపోయాను. ఆవిడ కూడా ఒకప్పుడు చిన్న ఒక స్మాల్ టైమ్ యాక్ట్రెస్ అనమాట. అయితే వీళ్ళిద్దరు కూడా చాలా, ఎందుకంటే ఆవిడ యాక్ట్రెస్ అవ్వాలని అనుకుంది, అవ్వలేకపోయింది. కాబట్టి ఏంటంటే పిల్లని చిన్న పిల్లల బాలతార నుంచి కూడాను ఇప్పటి వరకు కూడాను హీ చక్కగా యాక్టింగ్ చేయించింది, చ బాలనటిగా పరిచయం చేసింది, చక్కగా చా చక్కగా ఆవిడ ఆ అమ్మాయి కెరీర్ని చక్కగా తీర్చిదిద్దింది, చక్కగా చేసింది. కాబట్టి ఏంటంటే ఈ వీళ్ళిద్దరు కూడాను కలిసి పుట్టిన పుట్టినరోజులు చేసుకుంటారు. వీళ్ళ పుట్టినరోజుల కోసమని ఎక్కడెక్కడో ఫారిన్ కంట్రీస్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళిపోయి హాలిడే చేసుకుని అక్కడ పుట్టినరోజు చేసుకుని కొంతమంది ఫ్రెండ్స్ బాగా ఫ్యామిలీకి క్లోజ్గా ఉన్న వాళ్ళని కూడా తీసుకెళ్తారు. వాళ్ళు అక్కడికి తీసిపోయి ఎక్కడో హాయిగా హ్యాపీగా నాకు చాలా బాగుంటుందండి ఇట్లాంటివి. ఎందుకంటే ఒక ఒక రకమైన ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో, చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఫ్రెండ్స్ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఉన్నవాళ్ళు నిజంగా మంచిదే, కానీ నిజంగా అబద్ధమైన ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉండటం అనేది కష్టం కానివ్వండి, నిజంగా మంచి ఫ్రెండ్స్ ఉండటం అనేది చాలా అదృష్టం అనే చెప్పాలి. అయితే ఆ ఫ్రెండ్స్తో పాటు వీళ్ళందరూ వెళ్ళిపోయి వీళ్ళిద్దరూ వెళ్ళిపోయి చక్కగా హ్యాపీగా మనస్ఫూర్తిగా, డబ్బులకేం కొదవండి వాళ్ళకి, బోలెడు డబ్బులు, లక్ష కోట్లు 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 ఏముంది, ఒక హాలిడేకి వెళ్ళినంత మాత్రాన పోయి పోయేదేముంటుంది, తరిగేదే ఉంటుంది వాళ్ళ ఆస్తులలో. కానీ ఏంటంటే ఆనందం మిగులుతుందనమాట. వాళ్ళ మదర్ కూడా చాలా చాలా చక్కగా ఇట్లాగే ఇప్పుడు కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇద్దరు కూడాను చక్కగా చక్కగా ఫ్రెండ్స్ లాగా ఉంటారు. అది నాకు వాళ్ళని చూస్తే చాలా ముచ్చటగా ఉంటుందన్నమాట. సో ఇదేనండి సంగతి. కాబట్టి ఏంటంటే తల్లి తల్లి కానీ తండ్రి కానీ ఏ రాశిలో ఉంటే పిల్లలు అదే రాశిలో ఉంటారు అని చెప్పటానికని నేను ఇదిగో ఈ వీడియో చేస్తూ వీళ్ళ సంగతి కూడా చెప్పాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.